వచ్చిన అందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఇటువంటి పరిస్థితికి ఈ గ్రామానికి రావాల్సి వస్తుందని ఊహించుకోలేదు. మొదటిసారి ఈ ఊర్లోకి నేను అడుగుపెట్టినప్పుడు సుబ్బానాయుడు అన్న నన్ను, మేడం ఇద్దరిని కూడా ఇక్కడ ఊరేగింపులో ఎంత సంతోషంగా, ఎంత ఆనందంగా ప్రతి ఇంటి మనిషిని కూడా చూపించి ఊరేగింపులో రావడం ఈరోజు ఇటువంటి అతను పార్టీలో 83 నుంచి, పార్టీ స్టార్ట్ చేసిన రోజు నుంచి పార్టీలో కార్యకర్తగా మొదలయ్యి ఈ ఏరియా లీడర్గా, ఉపాధ్యక్షుడిగా పార్టీకి సేవలు చేస్తూ, పార్టీ పవర్లో లేనప్పుడు ఈ ఏరియాలో అతనే ఒక లీడర్గా.
ఆవిర్భావం నుంచి కష్టపడిన ఇద్దరు నాయకుల్ని మనం కోల్పోవడం జరిగింది. మాలేపాటి సుబ్బానాయుడు అన్న, అలాగే మాలేపాటి భానుప్రకాష్, భానుచందర్, వీళ్ళిద్దరికీ కూడా ఆత్మశాంతి కలగాలని, అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ ఆ భగవంతుడు ధైర్యం ప్రసాదించాలని కోరుకుంటున్నాను. మాలేపాటి సుబ్బానాయుడు అన్న, ఆయన ఆఖరి ప్రోగ్రాం నా కోవూరు కాన్స్టిట్యున్సీలో జరిగింది. అది అప్పుడు నేను లేకపోయాను. అయినా ఆయన మాకెంతో ఆప్తుడు. అటువంటి ఆయనకి ఇలాంటి మరణం రావడం నిజంగా చాలా దురదృష్టకరం. వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ భగవంతుడు.